నమస్తే అండి, మీ పేరు?
నా పేరు రమేష్ అండి.
ఏం చేస్తుంటారండి?
నేను ప్రైవేట్ ఎంప్లాయీగా పనిచేస్తాను.
ఓకే, ఇప్పుడు అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయడం, వెంట వెంటనే మళ్ళీ బెయిల్ ఇప్పించడం, ఇవన్నీ ఏంటంటారు అసలు?
అరెస్ట్ అనేది దారుణం అండి, డెఫినెట్లీ అది ఖండించాల్సిన విషయమే. అందులో నిజంగా లీగాలిటీ ఉంటే వెంటనే బెయిల్ రాదు కదా. ఇప్పుడు కోర్టు ద్వారా బెయిల్ వచ్చిందని అర్థం ఏంటంటే, ఇప్పుడు అతని సినిమా రిలీజ్ అయింది, రిలీజ్ అయినప్పుడు ఎవరికైనా ఉత్సాహం ఉంటుంది, ఫ్యాన్స్ అసలు ఎలా ఉంది మూవీ ఎట్లా ఉందని చాలా డబ్బు ఖర్చు పెట్టి తీశారు కాబట్టి దాని మీద కొంత ఎంత యాంగ్జైటీ ఎట్లా ఉంది, పబ్లిక్ పల్స్ ఎట్లా ఉంది, ఆ సినిమా ఎట్లా ఆడుతుందని ఒక యాంగ్జైటీ ఉంటుంది. దాని ద్వారా ఒక సాధారణ వ్యక్తిలాగా ఆయన థియేటర్కి వచ్చాడు. అక్కడ అమ్మాయి చనిపోవడం అనేది నిజంగా బాధాకరమైన విషయమే. కాకపోతే ఏంటంటే అందులో అతని ప్రమేయం ఏముంది, అతను సొంత మూవీ రిలీజ్ అయింది కదా, అయినప్పుడు వెళ్ళడం సహజంగా ఎవరైనా జరిగేదే, ఎక్కడైనా అంతే. మనమైనా కానీ ఫంక్షన్కి వెళ్తాం, వాటికి వెళ్తాం. సో ఒక యాంగ్జైటీ మీద లేదా ఒక ఆతృత మీద వెళ్తాం. వెళ్ళినప్పుడు ఇన్సిడెంట్ జరిగింది. సరే, ఏదైనా జరిగినప్పుడు అతన్ని బాధ్యులు చేయడం సబబు కాదు. నిజంగా అతను చేసింది నిజంగా తప్పిదం అయితే కోర్టు బెయిల్ ఇవ్వదు కదా. ఇమీడియట్గా 14 రోజులు రిమాండ్ ఇచ్చినప్పుడు ఇమీడియట్గా కోర్టు బెయిల్ ఇచ్చిన అర్థం ఏంటి? అతను చేసిన దానిలో ఏం లేదని, అతను తప్పిదం ఏం లేదని, అందువల్ల అతనికి వెంటనే బెయిల్ వచ్చింది. ఏంటంటే ఇది దారుణం. ఇది పొలిటికల్గా ఏంటంటే ఒక వ్యక్తి ఎదుగుతున్నాడని అతని కింద దించాలనే విషయం మీద చేసిందే తప్ప
రాజకీయ కుట్ర ఏమైనా ఉందంటారా?
దీన్ని రాజకీయ కుట్ర ఉంటుందండి. ఏంటంటే ఆయన అక్కడ చెప్పాడు కదా ఏమని, నాకు తెలంగాణ సీఎం ఎవరో తెలియదని చెప్పారు. అది ఏదైనా కొంచెం ఈగో కొద్దిగా పెట్టుకొని కావాలని చేసినట్టే ఉంది. ఎందుకంటే Saturday bank holiday, court holiday, so bail రాకుండా ఉంటుందనే ఉద్దేశం మీద ఆ విధంగా చేశారనేది మా వ్యక్తిగత అభిప్రాయం.
మీ పేరు?
నా పేరు సర్వేశ్వరరావు.
ఏం చేస్తుంటారండి?
నాది బిజినెస్, రైస్ బిజినెస్.
ఇప్పుడు అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయడం, వెంటనే బెయిల్ తీసుకురావడం, అసలు ఇదంతా ఏంటంటారు?
బెయిల్ ఏదైనా ఆయన పెట్టిన సెక్షన్ మీద ఆటోమేటిక్గా బెయిల్ వచ్చేస్తుంది కాబట్టి అరెస్ట్ అనేది పాపం ఆయన ప్రమేయం అయితే ఏం లేదు. కాకపోతే ఏంటంటే కొంచెం పోలీసు వాళ్ళు దాన్ని అవగాహన చేసుకుని అక్కడ వీళ్ళు ఆ మెయింటైన్ చేసేది వాళ్ళు కాస్త ఇన్ఫర్మేషన్ ఇచ్చే క్రౌడ్ అనేది ఆల్రెడీ ఆయన సెలబ్రిటీ, సో కాబట్టి క్రౌడ్ అనేది వస్తారు, డెఫినెట్గా వస్తారు. ఆయన వస్తున్నారని ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడు వస్తారు. సో ఆ థియేటర్ యాజమాన్యం, అక్కడ ఉన్న వాళ్ళు, ఆ పోలీసు,
ఇన్ఫర్మేషన్ ఏమి ఇవ్వలేదు అంటున్నారండి.
అంటే ఇంటర్నల్గా సహజంగా సెలబ్రిటీస్, సినిమా హీరోస్ ఏంటంటే సీక్రెట్గానే వస్తారు. ఏదో ఆ సినిమా కోసం పబ్లిక్గా వస్తే ఇంకా బీభత్సంగా ఉంటుంది కదా, సీక్రెట్గానే వస్తారు. కొన్ని కొన్ని ఈ గ్రూప్స్ ద్వారా లీక్ అయిపోయి రావడం అది జరిగిందైతే చాలా అమానుషం. అది అందరూ ఖండించాల్సిందే. ఒక ప్రాణం పోవడం అంటే మాటలు కాదు కాబట్టి మరి అది సహజంగా అన్ఫార్చునేట్గా జరిగిన సంఘటనలాగానే మనం తీసుకొని దానికి ఇప్పుడు అల్లు అర్జున్ గారిని అరెస్ట్ అయితే మరి ఆయన కూడా ఇన్వాల్వ్ ఉంది కాబట్టి ఇది కొంచెం ఆయన కూడా ఆ పాత్రలో భాగం కాబట్టి చేసుంటారు. పబ్లిక్ కూడా జరిగిన దానికి బాధపడుతున్నారు, దీనికి కూడా నేనైతే దీనికి కూడా ఫీల్ అవుతున్నాను.
పేరు?
నా పేరు కృష్ణారెడ్డి, ఇల్లిగొట్టు.
ఏం చేస్తుంటారండి? ఓకే. ఇప్పుడు అల్లు అర్జున్ గారు అరెస్ట్ అయ్యారు కదా, వెంటనే బెయిల్ కూడా వచ్చింది కదా, ఏంటంటారు అసలు ఇదంతా?
ఇదంతా కారడి గారడి, ఇదంతా ఆయన నాడిచ్చే నాటకం. పైకి వస్తున్నాడు కదా, దానివల్ల నాటకం.
ఇందులో అల్లు అర్జున్ గారు తప్పేం లేదంటారా?
తప్పేం లేదు, ఆయన తప్పేం లేదు, అల్లు అర్జున్దే ఏం తప్పు లేదు.
రాజకీయ కుట్ర ఏమైనా ఉందంటారా?
రాజకీయ కుట్ర ఏం కాదు, ఇది జనాల్లోనే ఏడిపిత్తాకు పెట్టిన లింకు.
అయితే సార్ మీ పేరు?
నమస్తే అమ్మా, నా పేరు పివి సత్యనారాయణమూర్తి, ఆర్టీసీలో చేసి రిటైర్ అయినమ్మా.
ఏం చేస్తుంటారండి? అల్లు అర్జున్ అరెస్ట్పై మీ స్పందన ఏంటండి?
అల్లు అర్జున్ని అరెస్ట్ చేస్తాం అనేది అది కొంచెం ఇప్పుడు ఆ అమ్మాయి చచ్చిపోయిన అమ్మాయికి కొంచెం సానుభూతి ప్రకటించడం అనేది ఎవరైనా హర్షించదగిన విషయమే. అయితే అల్లు అర్జున్ మాత్రం ఇందులో అతని పాత్ర ఏం లేదు. అతని పాత్ర ఏం లేదన్నప్పుడు అతన్ని తీసుకెళ్ళి అరెస్ట్ చేస్తాం అనేది కొంచెం ఇబ్బందికరంగానే ఉంది అభిమానులకి. తర్వాత ఏమో ఇప్పుడు గతంలో గోదావరి పుష్కరాలు అప్పుడు 23 మంది చచ్చిపోయారు జనాలు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో. మరి అప్పుడు ఏమీ లేదు. ఆ తర్వాత మొన్న ఈ మధ్యన జాకెట్లు చీరలు అయ్యే పంచి పెడుతున్నారంటే గుంటూరు ఆ ప్రాంతంలో ముగ్గురు ఆడపిల్లలు చచ్చిపోయారు, ముగ్గురు నలుగురు చచ్చిపోయారు. దానికి ఏమీ లేదు. అట్లాంటప్పుడు అంత ఆ విషయం లేనప్పుడు ఇట్లాంటి ఇతను కూడా అరెస్ట్ చేస్తాం కొంచెం సానుభూతిగా తెలియపరచవలసిన విషయమే. అయితే ఈయన మాత్రం వాళ్ళు పర్మిషన్ అడిగాడో లేదో అనే విషయం తెలియలేదు. ఇంకా పర్మిషన్ అడిగే వెళ్ళాను అని అతను చెప్తున్నారు. అది సంగతి. పర్మిషన్ అడగలేదని అంటున్నారు, ఇతను అడిగారని అంటున్నారు.
పర్మిషన్ అడగలేదని అంటున్నారు కదండి.
అడగలేదన్నప్పుడు వెళ్ళకూడదు. కానీ అంత ఇదివరకు ఎంతమంది యాక్టర్లు కొత్తగా రిలీజ్ అవుతుంటే పిక్చర్లు వస్తున్నారు. పిక్చర్లు ఇదివరకు రిలీజ్ అయినప్పుడు అభిమానులు అన్నట్లు ఊరికనే వచ్చి చూసి వెళ్ళిపోయిన సంఘటనలు ఉన్నాయి కదా. అయితే ఎంత ప్రాబ్లంగా జరుగుద్ది అనే విషయం వాళ్ళకి తెలియదు, ఈ చచ్చిపోయిన అమ్మాయికి తెలియదు, అల్లు అర్జున్కి అసలు తెలియదు. తర్వాత అదేదో అనుకోని సంఘటన కింద జరిగింది. కాకపోతే ఏదైనా కానీ చచ్చిపోయిన అమ్మాయికి సానుభూతి చూపిస్తూ మన మానవతా ధర్మం. కానీ అల్లు అర్జున్ పాత్ర మాత్రం ఇందులో ఏమి లేదు అతనికి.
మరి ఇందులో రాజకీయ కుట్ర ఏమైనా ఉందంటారా?
రాజకీయ కుట్ర లేదు, ఏమీ లేదండి. అంతా గిల్లి గోకి తెచ్చుకుంటాం ఇదంతాను, ఏమీ లేదు. అటు చంద్రబాబు నాయుడు కానీ, ఇటు పవన్ కళ్యాణ్ కానీ, ఇటు చిరంజీవి కానీ ఎవరో ఇందులో రాజకీయ ప్రమేయం అనేది లేదు. ఏదో దైవికంగా జరిగింది అని చిలవల పొలలు చేసి చెట్టు అంత చేసుకుంటున్నారు. 20 లక్షలు కూడా ఇచ్చాడంట ఆ అమ్మాయికి, 20 లక్షలు కూడా ఇచ్చాడంట. అయితే ఎన్ని కోటి రూపాయలు ఇచ్చినా తిరిగి చచ్చిపోయిన మనిషి రాదు కదా. అది ఆ అమ్మాయి తరపున ప్రగాఢ సానుభూతి తెలియపరుస్తూ, కానీ పవన్ కళ్యాణ్ కూడా ఇది మన అల్లు అర్జున్ కూడా అరెస్ట్ చేస్తాం దారుణం అని నేను చెప్తున్నాను. అది.
నా పేరు చింతల సునీల్ అండి.
ఏం చేస్తుంటారు?
మేము గ్రూప్ 2కి ప్రిపేర్ అవుతున్నాను.
ఓకే. అల్లు అర్జున్ అరెస్ట్పై మీ స్పందన ఏంటి?
అల్లు అర్జున్ని అరెస్ట్ చేయడం అంటే చట్టం అందరికీ సమానం అండి. అందులో ప్రధానమంత్రి దగ్గర నుంచి సామాన్య మనిషి వరకు కూడా అందరికీ చట్టం అందరికీ సమానం కాబట్టి అరెస్ట్ చేయడం అనేది న్యాయమేనండి.
ఈ అరెస్ట్లో ఏమైనా రాజకీయంగా కుట్ర పన్నుతున్నారంటారా?
ఇందులో రాజకీయం ఏముందండి? చట్టం అందరికీ సమానమైనప్పుడు ప్రతి ఒక్కరిని సమానంగా చూడడం న్యాయస్థానాల దృష్టిలో అంత అందరూ ఒకటే కదండి. న్యాయస్థానం దృష్టిలో ఎవరో ఎక్కువ కాదు, ఎవరో తక్కువ కాదు. అది ఇందులో రాజకీయ కోణం
కాదు, మహేష్ నాది.
హాయ్ అండి, మీ పేరు? ఏం చేస్తుంటారు?
ఇక్కడ ఈవెంట్స్, కానిస్టేబుల్ ఈవెంట్స్ ఉన్నాయి.
అల్లు అర్జున్ అరెస్ట్పై మీ స్పందన ఏంటి?
కాదు మేడం, ఇందాక చూసినట్లయితే ఇందాక అరెస్ట్ చేస్తాం కరెక్ట్ అది ఇది అన్నారు కదా. మరి అలాంటప్పుడు ఈ మొన్న పుష్కరాలు అప్పుడు చంద్రబాబు నాయుడు వెళ్ళి అక్కడ తొక్కిసలాడి అక్కడ 10 మంది చచ్చిపోయారు. తర్వాత ఎక్కడో ఒకసారి మీటింగ్ పెడితే అక్కడ ఇరికి దాంట్లో పెట్టేసి అక్కడ చనిపోయారు కదా. మరి అప్పుడు లేని చట్టం ఇప్పుడు అల్లు అర్జున్కి ఎలా వర్తించిందండి? పాపం అల్లు అర్జున్కి అక్కడ ఆ విషయం తెలియని కూడా తెలియదు. పాపం మాడే క్యాజువల్గా అందరూ వెళ్ళినట్టు వెళ్ళాడు. పాపం వెళ్ళి చూసాడు, అనుకోకుండా బై మిస్టేక్ అయింది.
అంటే అలాంటి పెద్ద స్టార్ వచ్చినప్పుడు ముందుగా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదండి, ఇవ్వలేదు కదా.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా పొలిటికల్ స్టారేగా మేడం ఆయన.
ఫస్ట్ పొలిటికల్ స్టారేగా మేడం, మరి అప్పుడే అలా ఎందుకు జరిగింది అలాగా?
ఇప్పుడు అల్లు అర్జున్కి వచ్చిన చట్టం చంద్రబాబు నాయుడుకి కూడా రావాలిగా.
అలా అది కరెక్టే కదండి మరి. కరెక్టే కాదండి చెప్పండి, నేను అన్నదే తప్ప. కాకపోతే ఏంటంటే చంద్రబాబు నాయుడు డైరెక్టర్గా రేవంత్ రెడ్డితో మాట్లాడి, శిష్యుడు కదా, మాట్లాడి అలాగా చేశాడు అంతే, అంతే తప్ప ఇవేమీ లేదు. పొలిటికల్గా ఇది కుట్ర. అది అది మేడం ఫుల్గా ఉంది మేడం, కుట్ర ఉంది కాబట్టి పాపం ఏమీ తెలియకుండా బై మిస్టేక్ అయింది.
అంటే రాజకీయంగా ఇందులో కుట్ర ఉందండి.
పైగా తను ఎక్స్క్యూజ్ చేసి తనకి ఎంతోకొంత అమౌంట్ కూడా ఇచ్చాడు, అంతా క్లియర్ అయింది. కాకపోతే మళ్ళీ అది అయిన ఒక 2-3 రోజుల తర్వాత మళ్ళీ కావాలని మళ్ళీ దాన్ని రెచ్చగొట్టేసి అరెస్ట్ చేయించారు.
మీ పేరు?
నా పేరు అనిల్ కుమార్ అండి.
ఏం చేస్తుంటారండి?
నేను పెయింటర్ని.
ఓకే, మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను. చంద్రబాబు పాలనలో అరాచకాలు, దౌర్జన్యాలు పెరిగిపోతున్నాయి అంటున్నారు, నిజమే అంటారా?
అది మా వరకు రాలేదండి. ఇంకా దాని గురించి నేను ఏం చెప్పలేను. అంటే ఈ జగన్ అయితే అమ్మఒడి ఈ పథకాలు ఎక్కువ ఇచ్చాడు. ఇవి ఇవ్వలేదని అందరు జనాలు తిట్టుకుంటున్నారు.
చంద్రబాబు సూపర్ 6 పథకాలు నెరవేరుస్తాడని నమ్మకం ఉందా మీకు?
మాకైతే నమ్మకం లేదండి.
జగన్ తాను నిజాయితీ పరుణ్ణని, మంచోడినని అనుకుంటున్నారంట, నిజమేనా?
అది మా వరకు అయితే పేదల వరకు అయితే అండి, మేము లేబర్స్ కదా, మేము పెయింటర్ని. చాలామంది వర్కర్స్కి అప్పుడు ఇసుక లేక పనులు లేవు, బిల్డింగ్ వర్కర్స్ కూడా పనులు లేవు అన్నారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇంకా అలాగే ఉన్నది. రేట్లు కూడా అప్పుడు రేట్లు పెరిగినాయి జగన్ అది ఇది అని అన్నారు. ఇప్పుడు ఇంకా ఎక్కువ పెరిగినాయి.
దాని గురించి ఇంకా మాకు ఎవరొచ్చినా ఇంతేలే అని అనుకున్నాం.
జగన్ తాను చేసిన పనులకి సాల్వా కప్పి అవార్డులు ఇవ్వాలంటున్నారు. ఏం చేస్తే బాగుంటుందంటారు? తను చేసిన మంచి పనులకి, అంటే పథకాలు అవి పెట్టి తన పాలనలో ఎలా ఉంది అని.
అంటే వాలంటీర్స్ వ్యవస్థ బాగుందండి. ఇది ఫారెన్ కల్చర్ టైప్లో చెత్త అక్కడ వేయకూడదు అది ఇది అని చెప్పి చేశారు. అదొకటి మైనస్ అయింది అంతే. ఇంకంతా బాగానే ఉంది.
చంద్రబాబు వాలంటీర్లను మోసం చేశాడంటారా?
అది తెలీదండి. అంటే 10,000 చేస్తానని చేయలేదు కండి, ఇంకంతే.
రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన నడుస్తుందంట, కావాలనే వైసీపీ వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారంట, నిజమేనా?
అది <laughs> చెప్పలేనండి. అది కరెక్ట్గా అయితే చెప్పలేను. అది కొంతమంది ఏమో ఫేక్ వీడియోలు పెట్టారని చెప్పి అంటున్నారు, కొంతమంది ఏమో పెట్టలేదు అంటున్నారు. దాని గురించి మాకు అంతగా లేదండి. పొద్దున్న పనికి వెళ్ళిపోయి సాయంత్రం వస్తాము. అదండి దాని గురించి.
జగన్ మళ్ళీ పాదయాత్ర స్టార్ట్ చేస్తారంట. ఒకవేళ స్టార్ట్ చేస్తే జనాలు ఎలా రిసీవ్ చేసుకుంటారు దాన్ని?
జనాలు ఫేవర్గానే ఉంటారండి. ఇప్పుడు ఆయన మీటింగులు పెట్టినప్పుడు జనం బాగా వచ్చారు. మరి దాన్ని బట్టి చూస్తే బాగుందనే చెప్పాలి.
ఇప్పుడు గవర్నమెంట్ నుంచి ఏం పథకాలు కోరుకుంటున్నారు?
అదే అండి, ఇస్తానన్న వాగ్దానాలు నెరవేరితే చాలు, ఇంక అంతకన్నా ఏముంది.
అంటే మీకు పర్సనల్గా మా లైఫ్కి ఇది కావాలి కదా అన్నట్టు ఏమైనా అనిపిస్తుందా?
మాకు అలా లేదండి. మేము పనికి వెళ్తే పని కూలి డబ్బులు తెచ్చుకుంటాము, హ్యాపీగా ఉంటాం. ఏంటంటే వ్యాపారస్తులు వాళ్ళకి వీళ్ళకి కొద్దిగా డివైడ్ టాక్ వస్తుంది అంతే.